చిత్తూరు జిల్లా పలమనేరులో ఓ మహిళను వేధించారనే ఆరోపణల నేపథ్యంలో హోంగార్డ్ కిరణ్ కుమార్, ఉమాశంకర్ అనే ఇద్దరిపై కేసు నమోదైనట్లు డీఎస్పీ ప్రభాకర్ తెలిపారు. గంట ఊరకు చెందిన షబ్రీన్ అనే ముస్లిం మహిళ 6 నెలల క్రితం జరిగిన ఈ ఘటనపై బంగారుపాళ్యం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిందన్నారు. ఫిర్యాదులో ఆమె తనను కిరణ్ కుమార్, ఉమాశంకర్ వేధించారని పేర్కొన్నారు. ఫిర్యాదు ఆధారంగా కేసు నమోదు చేసి విచారణ ప్రారంభించారు. ఈ ఘటనలో నిజానిజాలు తేలిన తర్వాత నిందితులపై కఠిన చర్య తీసుకుంటామని స్పష్టం చేశారు.
స్టేషన్లో హోంగార్డ్ అనే అబ్బాయి కొంచెం మిస్యూజ్ చేశా అని చెప్పేసి, తర్వాత ఆ అమ్మాయి దేవేంద్ర అనే ఒక అతనితో లైఫ్లో పిల్లలకు అండగా ఉండగా తోడుగా తనతో సహజీవనం చేస్తూ ఉన్నప్పటికీ తనకు సమస్య వల్ల చనిపోవాలనుకో అని చెప్పేసి మొగిలిఘాట్లోకి ఆ కొండ మీదకి పోయి అక్కడి నుంచి ఈ మోహన్ కుమార్ అనే కానిస్టేబుల్ ఫోన్ చేస్తే ఆ అబ్బాయి వచ్చి మత్తు మందు ఏదో కలిపి ఆ 4 మంత్స్ బ్యాక్ చేసి తను మానవంగా చేశా అని చెప్పేసి ఆ అమ్మాయి ఫిర్యాదు. దాని మీద ఏమన్నా పోలీసులు చెప్తే చంపుతామని బెదిరించారని చెప్పి ఆమె ఫిర్యాదు. దాని మీద ఈరోజు వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాని మీద కేసు రిజిస్టర్ చేస్తాము. పూర్తిగా టెక్నికల్గా ఆల్ ఎవిడెన్స్ కలెక్ట్ చేస్తాము, ఎంక్వైరీ చేస్తాము. ఎవరైతే నేరానికి పాల్పడిన వాళ్ళని కఠినంగా శిక్షిస్తాము. It's facts ఏవైతే ఉన్నాయో ఆ ఫ్యాక్ట్స్ పక్కా తేల్చి దానిపైన యాక్షన్ తీసుకుంటాం.
ఏ స్టేషన్?
చిక్కిన ఇప్పుడే ఎఫ్ఐఆర్ అయింది కదా, ప్రైమరీ సాక్ష్యాలు చిక్కిన వెంటనే వెంటనే రిపోర్ట్ పంపిస్తాము. దీని మీద కూడా ఎఫ్ఐఆర్ మీద రిపోర్ట్ పంపిస్తాము. డెఫినెట్గా యాక్షన్ తీసుకుంటాం. ఏమాత్రం ఫ్యాక్ట్ ఉన్నా ఇంకా కఠినంగా అన్ని రకాలుగా ఎవిడెన్స్ కలెక్ట్ చేసి పెట్టి డెఫినెట్గా యాక్షన్ తీసుకుంటాం.
సార్, పోలీస్ డిపార్ట్మెంట్ పైన ఇట్లా ఆరోపణలు వస్తున్నాయి కదా సార్, దానికి మీరేం
అది చెప్తున్నాం కదా, పక్కా నిజాలు వెలికి తీసి డెఫినెట్గా యాక్షన్ ఉంది. ఎవరైనా డిపార్ట్మెంట్ వ్యక్తి అయినా ఎవరైనా కానీ చట్టానికి అతీతంగా.